సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, 200 square yard at just ₹3,70,000.
ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల రాజకీయాలను భూ కబ్జాల వ్యవహారం కుదిపేస్తోంది. ఏపీలో విశాఖ భూ కుంభకోణానికి సంబంధించి వివాదం మరింత తారాస్థాయికి చేరింది. భూదందాల వ్యవహారంలో అధికార పార్టీకి చెందిన బడా నేతలు, ఎమ్మెల్యేలు ఉన్నారనే ఆరోపణలు బలంగా వినపడుతున్నాయి. ఈ నేపథ్యంలో విపక్షాలతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై పోరాటానికి సిద్ధమైంది. ఇందులో భాగంగానే అధికార పార్టీకి చెందిన tdp ఎమ్మెల్యే anithaపై వైసీపీ నేత vijaysai reddy ఆరోపణలు చేశారు. దీంతో ఆయన ఆరోపణలను anitha తీవ్రంగా ఖండించారు. భూదందాలపై vijaysai reddy బహిరంగ చర్చకు రావాలని anitha సవాల్ విసిరారు. అంతేకాకుండా తనపై చేసిన ఆరోపణలు vijaysai reddy నిరూపిస్తే కాళ్లు కడిగి నెత్తి మీద నీళ్లు చల్లుకుంటానని anitha పేర్కొనడం గమనార్హం. విశాఖలో జరిగిన భూ కుంభకోణానికి సంబంధించి వైసీపీ గత కొన్ని రోజులుగా ప్రభుత్వాన్ని నిలదీస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. దీంతో ఏపీలో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. tdp ఎమ్మెల్యే anitha విసిరిన సవాల్పై వైసీపీ ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.